మిత్రులందరూ కూడా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఫోటో వీడియో జర్నలిస్ట్ అందరూ నమస్కారం గత మూడు నాలుగు రోజులుగా ఆటో యూనియన్ వాళ్ళందరూ కూడా మా బతుకు కోల్పోయింది మాకు ఏదైనా ప్రత్యామ్నాయం చూపించాలి సార్ మీరు అనేక సంఘాల్లో మరి అమ్మాలి సంఘంలో లారీ డ్రైవర్ సంఘంలో లారీ ఓనర్ అసోసియేషన్లో అన్నిట్లో ఉన్న ఎన్నో సమస్యలు పరిష్కారం చేసిండ్రు మరి మా సమస్య ఎట్లా పరిష్కారం చేయాలా మేము ధర్నా చేస్తున్నాం రావాలని చెప్పి అందరు రిక్వెస్ట్ చేయడం జరిగింది కానీ మా పార్టీ నిర్ణయం ప్రకారం చేస్తాం ధర్నా అంటే పార్టీ నిర్ణయం తీసుకున్న తర్వాత ఉంటే తప్ప మేము రాదు అని చెప్పా కానీ ఈరోజు మరి రాగానే మళ్ళీ ఆటో యూనియన్ వాళ్ళందరూ కూడా తెలంగాణ చోరస్థకు రావాలి సార్ మేము అందరం వస్తున్నామంటే వద్దు మీ తరఫున నేను మాట్లాడతాను పార్టీ ఆఫీస్తో మీరు రండి అని మా అనుబంధ సంఘం నాయకుడు శ్రీనివాస్ కలిస్తే మరి వారికి చెప్పిన మాట్లాడదామని ఒకటే హామీల గురించి అంటే కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం కనుక ఆ ప్రభుత్వానికి సమయం ఇవ్వాలి కనుక హామీలు మరి కొన్ని ట్వంటీ ఫోర్ అవర్స్లోనే చేస్తామని అన్నారు రుణమాఫీ అనేది నేను అనుకుంటే రాహుల్ గాంధీ గారు ఇరవై నాలుగు గంటల్లో రుణమాఫీ చేస్తా అన్నారు కానీ ఇరవై నాలుగు గంటల్లో సాధ్యపడదని కూడా మాకు తెలుసు కనుక కొంత సమయం ఇద్దాం వంద రోజులు అడిగింది కనుక వంద రోజుల సమయంలో ఇద్దాం కొత్త ఏర్పడిన ప్రభుత్వానికి ఏర్పడంగానే మనం ఇబ్బంది పెట్టినట్లు చేయొద్దు కొంత సమయం పాటించాలి సమయం కూడా ఇవ్వాలా ఇస్తే వాళ్ళు కుదుర్చుకుంటారు కుదుర్చుకొని ఆ వంద రోజులలో అవన్నీ కూడా సమస్యలన్నీ పరిష్కారం చేస్తారు కనుక చాలామంది అడుగుతుంటే కూడా సార్ రుణమాఫీ ఇరవై నాలుగు గంటలు వేస్తామన్నారు కదా ఏమైంది సార్ అని కొందరు కొందరు సార్ పెళ్ళిళ్ళు వాయిదా వేసుకున్నాం మరి పెళ్ళి పెట్టుకోవాలి వాయిదా వేసుకోమని చెప్పారు కదా మరి వాయిదా వేసుకున్నాం తొలం బంగారం గురించి అని కొందరు చెప్పారు సార్ దానికి కొంత సమయం ఇస్తే సరి చేసుకుంటారనే ఉద్దేశంతో మరి మేము కూడా నచ్చ చెప్తూ వచ్చినాం కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం కనుక కొంత సమయం ఇస్తే చేస్తారులే ఖచ్చితంగా చేస్తారు ఇచ్చిన హామీలు వంద శాతం నెరవేరుస్తారని మనం అనుకుందాం నెరవేర్చినప్పుడు మనం చూద్దాం పార్టీ నిర్ణయం ప్రకారం చేద్దామని చెప్పినాం కానీ ఇక్కడ ఆటో యూనియన్లు గతంలో నేను సిటీ బస్సులు వేస్తున్నా అన్నప్పుడు ఆటో యూనియన్ వాళ్ళందరూ వచ్చి సార్ సిటీ బస్సులు వేస్తే మా ఉపాధి కరువైతుంది మేము ఎట్లా బతకాలంటే ఆ సిటీ బస్సులు రద్దు చేశాం సిటీ బస్సులు రద్దు చేసి శాంక్షన్ చేసి వచ్చిన సిటీ బస్సులను గ్రామీణ ప్రాంతాలకు పంపించడం గ్రామీణ ప్రాంతాలకు పంపించి వచ్చిన ఐదు బస్సులు కూడా గ్రామీణ ప్రాంతాలకు పంపించి హైదరాబాదుకు ఇతర ప్రాంతాలకు పంపించి వీళ్ళ ఉపాధి దెబ్బ తినకుండా ఆటోయనను ఉపాధి దెబ్బ తినకుండా మరి చేస్తాం ఎందుకంటే వాళ్ళు సమాజంలో ఇంటింటికి పోయి ఇంటికాడ పోయి బండి తెలిపి సమయంలో స్కూలుకు బస్సులు రాకపోయినా స్కూల్కు గ్రామీణ ప్రాంతాల్లో కూరగాయలు కావచ్చు మనుషులను కావచ్చు వేయిం కష్టపడి మరి అలవాటు పడి కొన్ని వేల మంది కూడా ఆటోలు తెచ్చుకున్నారు ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి పథకం చాలా మంచి పథకమే మహాలాష్మి పథకం అనేది చాలా మంచిదే దానిలో సందేహం లేదు ఇంకా మంచిగా నడవని ఇంకా మంచిగా కొత్త కొత్త బస్సులు చేస్తారా ఇంకా కొత్త కొత్త ఏం విధానాలు చేస్తారా చేయని మహిళల గురించి మంచి ఏర్పాట్లు చేయని దానిలో ఏం స్వాగతిస్తున్నాం కానీ ఆటోల యొక్క ఉపాధి గురించి కూడా ఆలోచన చేయాలి వాళ్ళు ఏం చేస్తారు మరి మీరు ఒక పథకం పెట్టినప్పుడు దీని మీద ఆధారపడే బతికిటల గురించి కూడా ఆలోచన చేస్తే వాళ్ళ గురించి కూడా ఆలోచన చేస్తే ప్రత్యామ్నాయం అనేది కనిపిస్తుంది మేము సారా చేయించినప్పుడు సారా అమ్మే వాళ్ళకు ప్రత్యామ్నాయంగా ఏర్పాటు చేస్తాం వెహికల్స్ కానీ ట్రాక్టర్లు కానీ గొర్రెలు కానీ మేకలు కానీ చికెన్ సెంటర్లు కానీ అట్లా ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసి ఏర్పాటు చేస్తాం ఇంకా అనేక సందర్భాల్లో మరి ఆటో మీద బతికే వాళ్ళు వందల మంది వేల మంది లోన్లు తెచ్చుకొని ఆటోలు తెచ్చుకున్నారు ఆటో ఉంది కదా అని పిల్లలు ఇచ్చిండు పెళ్ళైంది పిల్లలు ఉట్టిండు ఆటో నడుపుకుంటూ పెళ్ళని దాక్తున్నాడు పిల్లలని స్కూల్ చదివిస్తున్నాడు వీళ్ళ గురించి ఆలోచన కూడా చేసా ప్రభుత్వానికి ఉంది కనుక మేము ఆంధ్రప్రదేశ్లో ఆటో వాళ్ళకు అలా ఉచిత బస్సు లేకపోయినా ఆటో వాళ్ళకు పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నారు మరి ఇలా ఇక్కడ బస్సులు రద్దు చేసినక కనీసం వీళ్ళకు ఒక ఇరవై నాలుగు వేల రూపాయలు నెలకు ఇచ్చి ప్రత్యామ్నా టెంపరీగా ఆదుకుంటే ప్లస్ వీళ్ళ ఆటో ఈఎంఐ కట్టేది ఉందో ప్రభుత్వమే చెల్లించేటట్టు ఎన్నెన్నో లెక్క తీసి లోన్లన్నీ కూడా గవర్నమెంట్ కట్టేటట్లు ప్రతి ఆటో యజమానికి పాత ఆటో డ్రైవర్కు ఇరవై నాలుగు వేల రూపాయలు ఇచ్చేటట్లు ఏర్పాటు చేస్తే కనీసం ఆ ఇరవై నాలుగు వేలతో తిండి తిని బతకగలుగుతాడు ఆటోలు గవర్నమెంట్ బాధ్యత తీసుకొని ఆటో ఈఎంఐ కడితే బ్యాంకర్ల ఒత్తిడి లేకుండా ఇంటి మీదకి వచ్చి కూర్చొని నువ్వు ఇస్తావా అని చెప్పి బెదిరింపులు లేకుండా ఉంటుంది లేదైతే ఈ వేల కుటుంబాలు రోడ్ల మీద పడి మరి ఏదైనా ప్రమాదం జరుగుతే వాళ్లకు తిండి గంజి వెళ్ళలేక ఈఎంఐ కట్టలేక కుటుంబాన్ని పోషించలేక ఎవరికైనా మరి జరిగితే కష్టం నాకు ఆటో వాళ్ళు ఇంతకుముందు వచ్చి సార్ మేము ఏమైనా వేసుకుంటాం సార్ మాకు ప్రత్యాయలేం లేదని అంటున్నాం మేము చచ్చిపోతాం సార్ అంటున్నారు చచ్చిపోకండి బాబు బతికి సాధించుకుందాం అని చెప్పినా లేదు సార్ మేము ఊరు పెట్టుకుంటాం సార్ మేము చచ్చిపోతాం సార్ మేము బతకలేం సార్ మా పిల్లలు ఎట్లా పోయించాలి సార్ వారం పది రోజులకే మాకు కష్టమవుతుంది సార్ అంటారు కానీ చనిపోవద్దు ఆటో డ్రైవర్లారా చనిపోతాం అనేది మీ మనసులోకి రానియకండి మేము ఊరేసుకుంటాం అని ఆ ఆలోచన రానియకండి ఆత్మహత్య చేసుకుంటామనేటువంటి ఆలోచనలకు ఆటో డ్రైవర్లు పోవద్దండి ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో చాలామంది చనిపోతుంటే ఊరూరు తిరిగి అడుక్కున్నాం చనిపోవద్దు విద్యార్థులారా మీకే భవిష్యత్తు రేపని రైతులారా చనిపోవద్దు రేపు కరెంట్ వస్తుంది నీళ్ళు వస్తాయి మీరు చనిపోకండి తెలంగాణ వస్తుంది మనం రైతులు బాగుపడతాం పంటలు వండుతాయి కరెంటు ఫ్రీ కరెంట్ వస్తుంది పెట్టుబడి వస్తుంది ఆ రోజు చెప్పినాం తెలంగాణ రాకముందే రైతులు ఆత్మహత్యలు ఆపుకున్నాం కనుక ఇలా మీకు ఆటో డ్రైవర్లకు చేతులెత్తి నమస్కారం చేస్తున్నా మీ మీద ఆధారపడి కుటుంబాలు ఉన్నాయి మీరు చనిపోతే మీ కుటుంబాలు ఎట్లా ఆటో డ్రైవర్లు మీరు ఆత్మహత్య చేసుకుంటే మీ కుటుంబాలు ఎట్లా బతుకుతాయి మీరు ఆత్మహత్య చేసుకుంటే మీ పిల్లలు ఎట్లా బతికి సాధించుకుందాం బతికి సాధించుకుందాం గవర్నమెంట్తో మాట్లాడి కొట్లాడి సాధించుకుందాం తప్ప ఆ మాట ఇంకోసారి మీ నోట్ నుంచి రావద్దని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్న వెంటనే వీళ్ళకి నెలకు ఇరవై నాలుగు వేల రూపాయలు ఆటో డ్రైవర్లకు వచ్చేటట్లు వేయండి ఈఎంఐ మొత్తం ప్రభుత్వం బాధ్యత తీసుకొని కట్టండి తర్వాత మరి ఆటోలలో ఎట్లా ఉపయోగించుకుంటారు ప్రభుత్వ పరంగా ఏమైనా ఉపయోగించుకుంటే గవర్నమెంట్ పరంగా ఉపయోగించుకోండి లేదు ఇంకా ఏ రకంగా ఉపయోగించుకుంటారు ఆఫీసర్లకు ఉపయోగిస్తారా లేకపోతే ట్రాన్స్పోర్ట్ ఇంకే రకంగా ఉపయోగిస్తారో చేసుకోండి కానీ వేలాది మంది ముట్టగొట్టకుండా చేయండి మీరు ఇచ్చిన మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం చాలా మంచిది దాన్ని ఇంకా మెరుగైనట్టు చేయండి ఎవరికి అభ్యంతరం లేదు కానీ వీళ్ళ చేసి అది చేయండి వీళ్ళ చేయండి వాళ్ళకు కూడా చేయండి అది కొనసాగించండి వీళ్ళ యొక్క ప్రత్యామ్నాయం ఏర్పాటు కూడా చేయండి కనుక దయచేసి ఇంతకుముందు నా దగ్గర వచ్చి మీరు చనిపోతాం సార్ అని అన్నటువంటి కార్ ఆటో కార్ మీకు చెప్తున్నా మీరు చావద్దు మీ గురించి నేనున్నా బనగర్లో ఆటో డ్రైవర్ల గురించి నేనున్నా మీ గురించి నేను ఏం చేయమంటే మీ తరఫున నేను చేయడానికి సిద్ధంగా ఉన్నా మిమ్మల్ని కాపాడడానికి ప్రభుత్వం నుంచి ఒత్తిడి తేవడానికి మీరు నిరామన్నా కూడా నేను చేస్తాను మీ గురించి కానీ మీరు రావబండి మీరు మేమున్నాం ప్రజాప్రతినిధుల మేమున్నాం మీ గురించి నేను కష్టపడతా తెలంగాణ రాష్ట్రం గురించి సావడానికి సిద్ధమైన జైల్లో పెట్టినా బెదిరించినా బెదరకుండా జైలున్నా బెదరకుండా ఇదే మహమ్నర్ జైల్లో ఉన్నా హైదరాబాద్ జైల్లో ఉన్నా కానీ జైల్లో పెట్టినా తప్పుడు కేసులు పెట్టినా తప్పుడు కేసులు పెట్టినా భయపడలేదు ఇలా మీ గురించి కూడా చెప్తున్నా కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నా మీ గురించి కనుక మీరు దయచేసి నా దగ్గర ఇంటి చెప్పినట్లు మేము సర్చిపోదాం సార్ అనే మాట అనకండి పోరాటాలు చేయడానికి మీ తరఫున నేనున్నా మిమ్మల్ని బతికించుకుంటా ప్రభుత్వంలో కొట్లాడతా ప్రభుత్వం నుంచి జాయినా ప్రభుత్వం నుంచి మీకు ఇప్పియడానికి పోరాటం చేసుకుందాం కనుక ఈ రెండు డిమాండ్లు ఇమ్మీడియట్గా ఆంధ్రప్రదేశ్లో ఉచిత బస్సు లేకున్నా పన్నెండు వేలు ఇస్తున్నారు పదో పన్నెండు వేలు ఇక్కడ ఇమ్మీడియట్గా దాని డబుల్ ఇచ్చి ఈఎంఐ కట్టి ఆదుకోండి తర్వాత వీళ్ళ జీవనోపాధి టెంపరీ మాత్రం ఇది తర్వాత పర్మనెంట్గా వీళ్ళకి ఏ రకంగా ఆటోలు వాడుకొని వీళ్ళు సంపాదించే దానిలో ఐదో పది తక్కువ చిన్న పర్లేదు కానీ ఏ రకంగా వాడుకుంటారో ప్రభుత్వ పరంగా వాడుకొని వీళ్ళని కాపాడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా మీ అందరికీ మళ్ళీ చేతులెత్తి మా నమస్కారం చేస్తున్నా రాష్ట్రంలో ఉన్న ఆటో డ్రైవర్లారా మీరు చచ్చిపోతామనే మాట మీ నోట్ల రాకండి కొట్లాడి సాధించుకుంటాం అనే మాట రాండి ఖచ్చితంగా అని చెప్పి చేస్తూ మీకు పూర్తి రచన మేము ఉంటామని చెప్పి నేను ఉంటా అని చెప్పి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా థ్యాంక్ యూ టెంపరీగా ఆదుకొని పర్మనెంట్గా వీళ్ళు ఎట్లా వాడుకుంటారో వాడుకోవాలందరినీ నెలకు ముప్పై వేలు యాభై వేలు సంపాదించుకుంటూ ఉన్నారు స్కూల్ బస్సులు స్కూల్ ట్రిప్పులు కొట్టి కొట్టి సంపాదించుకుంటూ ఉన్నారు ఈఎంఐలు కట్టేది ఉన్నాయి ఈఎంఐ ఎంతమంది ఉన్నారో ఈ యాజ్ అండ్ టుడే వస్తున్నారు మరి వచ్చేది వచ్చేది ఉపాధి లేదు కనుక ఇరవై నాలుగు వేల రూపాయలు ఇవ్వాలి ఇచ్చి టెంపరీ పర్మనెంట్గా వీళ్ళని ఈ ఆటోలని ఎట్లా వాడుకొని వీళ్ళు ఎట్లా ఆదుకుంటారు దాని మీద చేయాలి ఈ రెండు మూడవది మళ్ళీ ఒకసారి చెప్తున్నా నా దగ్గర ముందు ఫోన్లో కూడా కూడా ఆవేదన వ్యక్తం చేసినారు ఎందుకంటే తెలంగాణలో ఒకటి స్టార్ట్ అయితే ఆగదు తెలంగాణ ఉద్యమం కూడా అట్లే స్టార్ట్ అయింది కనుక సాగుల వైపు చూడకండి పోరాటంలో వైపు చూడండి ఒక్కరు కూడా చనిపోకండి మేమున్నాం మీ గురించి పోరాటాలు చేయడానికి కనుక ప్రభుత్వంతోనే మాట్లాడి ప్రభుత్వానికి దృష్టికి తీసుకొస్తా ఉన్న మీ ద్వారా ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టి వీళ్ళకు న్యాయం చేయాలంటే డిమాండ్ చేస్తాం